Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే ఈరోజు షాప్లో అంతా నేను ఏం వర్క్ చేశానో చెప్తానండి. సో మోస్ట్లీ అంతా ఆల్ట్రేషన్ వర్క్స్ అయితే చేయించాను, చేశాను కూడా. ఎందుకు అంటే ప్రజెంట్ అయితే కొంచెం సీజన్ అయితే తక్కువ కాబట్టి నార్మల్గా ఉన్నాయన్నమాట. సో అవన్నీ బ్లౌజ్ కూడా కటింగ్ చేయించి కుట్టడానికి కూడా ఇచ్చేసాను. అండ్ షాప్లో కూడా ఒకరైతే కుడతారండి, మిగిలిన వాళ్ళందరూ అయితే ఇంటి దగ్గరే కుడతారు. సో ఇవన్నీ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి కాబట్టి నేనే చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఒక టాప్ అనమాట. కస్టమర్ అయితే ఫిట్టింగ్ వేయమని చెప్పారు, కానీ హ్యాండ్స్ కూడా చిన్నగా చేయమని చెప్పారనమాట. సో ఇలా చేయాలి అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కానీ ఇక్కడ ఒక చిన్న టిప్ కూడా ఫాలో అవ్వాలి. ఏంటి అంటే కస్టమర్ ఏమన్నారంటే, ఇప్పుడు ఈ బ్లాక్ టాప్ అనేది సైజ్ టాప్ అనమాట. సో అది ఎంత ఉందో ఎగ్జాక్ట్గా అంతే పెట్టమన్నారు. కాకపోతే కస్టమర్ వచ్చేసి హైట్ ఉంటారు, ప్లస్ మళ్ళీ కొంచెం వెయిట్ ఉంటారు. సో అలా ఉన్న వాళ్ళకి మాత్రం షార్ట్ స్లీవ్స్ అనేవి అంత బాగుండదు. కాకపోతే కస్టమర్కి అయితే నచ్చింది. మెయిన్ ఏంటి అంటే ఇక్కడ బ్లాక్ టాప్ కాబట్టి అది వచ్చేసి మన వెయిట్ అనేది అంత చూపించదండి. అదే వేరే కలర్స్ అయితే మాత్రము అంత బాగా కనిపించదు. కాబట్టి నేనేం చేశానంటే ఇలా కట్ చేసినప్పుడు ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కట్ చేశాను. సో ఇక్కడ మీరు అడగొచ్చు, ఎందుకు వచ్చిన గోలా, కస్టమర్ ఎంత అడిగితే అంతే పెడితే అయిపోతుంది కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఆ విషయము అంటే అది బాగుంటుందా లేదా అనేది ఇలా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మనకు అర్థమవుతుంది, కానీ వాళ్ళకి తెలియదు కదండి. మళ్ళీ అప్పుడు వాళ్ళు ఇంకొంచెం మళ్ళీ క్లాత్ ఉంటే బాగుండేది అక్క అని అంటే అప్పుడు ఫీల్ అయ్యే కంటే ఇప్పుడే చేసుకుంటే బెటర్ కదా. నన్ను అడిగితే మాత్రం ఇంకో వన్ ఇంచ్ పెంచినా తప్పలేదు, కాకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం కదా. సో అట్లా వాళ్ళని రెస్పెక్ట్ చేస్తూ ప్లస్ మళ్ళీ ఇక్కడ మనకి కొంచెం ఇబ్బంది అవ్వద్దు అని అనుకొని నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాను. మరి అప్పటికి వాళ్ళకి ఏమైనా పెద్దగా అనిపించి ఇంకో చిన్న ఫోల్డింగ్ ఇచ్చి కుట్టు వేస్తే సరిపోతుంది అనమాట. సో ఇదైతే నాకు ఎప్పుడూ అలాగే ఉంటుందండి, కస్టమర్ కరెక్ట్గా ఉండాలి, మనం కుట్టించాము అని అంటే పర్ఫెక్ట్గా ఉండాలి అనేసి నేను అనుకుంటానమాట. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అది వచ్చేసి కాటన్ టాప్ అండి. కాటన్ టాప్ అంటే కొంచెం ష్రింక్ అవుతుంది కదా, సో ఇప్పుడు ఇంకా పైకి అవుతుంది, అప్పుడు ఇంకా అసలు లుక్ అనేది బాగుండదు. అది కూడా ఒక రీజన్ అనమాట నేను అది హైట్ అనేది పెంచడానికి. సో ఇక్కడ వాళ్ళ పాపది ఇక్కడ స్కర్ట్ టాప్ కూడా రెండు ఆల్టరేషన్కి ఇచ్చారండి. సో స్కర్ట్లో వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ అయితే తగ్గించమని చెప్పారనమాట. అంటే పాపకి ఆల్రెడీ వచ్చినప్పుడు నేను సైజ్ అయితే చూశాను, మూడు ఇంచులు అనేది లెహంగా పెద్దగా ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ దగ్గర నేను మార్క్ అయితే వేస్తున్నాను. ఇది ఎలా ఫోల్డ్ చేశాను అనేది నేను కుట్టి కూడా చూపిస్తానండి. యాక్చువల్గా ఇంతకుముందు కూడా చీర పెట్టికోట్ అనేది ఇలాగే కుట్టి చూపించాను. సో చాలామందికి నచ్చింది. ఎందుకంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా వాళ్ళ పిల్లల కోసమైనా లేదా వాళ్ళ దగ్గరకు వచ్చే కస్టమర్స్ వాళ్ళ బట్టలు ఉన్నా సరే ఇలా చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే మాత్రం ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. కస్టమర్ కూడా ఈజీగా సరిపోతుందన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ మెషిన్ మీద కుట్టేటప్పుడు క్లియర్గా చూపిస్తాను.
సో ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ చేయమన్నారండి. సో ఇక్కడ ఫస్ట్ నేను ఉల్టా తిప్పేస్తున్నాను. ఇందులో ఒక బెస్ట్ పార్ట్ ఏంటి అంటే బ్లౌజ్కి బ్యాక్ సైడ్ జిప్ అనేది ఇచ్చారనమాట. ఇలా జిప్ ఉంటే ఏంటంటే మనము పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వేసినా కూడా పాప వేసుకోవడానికైనా లేదా పెద్దవాళ్ళకైనా సరే క్రాప్ టాప్స్కి మిడిల్ జిప్ కనుక ఉంటే వేసుకునేటప్పుడు చాలా ఈజీగా కరెక్ట్గా వస్తుందండి. అదే సైడ్ జిప్స్ ఉంటే మాత్రం మనము పర్ఫెక్ట్ ఫిట్ అయితే పెట్టలేమన్నమాట. కొంచెం లూజింగ్ ఉంటేనే వాళ్ళకి వేసుకోవడానికి వస్తుంది. వేసుకున్న తర్వాత కింద లూజ్ అనిపిస్తుంది. ఒకవేళ మనం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ చేసాము అని అంటే మాత్రము అదనే టోటల్గా ఇట్లా దిగదు కిందికి, చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. కాబట్టి నేను ఎప్పుడైనా ఏం చేస్తానంటే ఇలాగ పెద్దవాళ్ళకి కనుక జిప్ రాకపోతే వాళ్ళకి సజెస్ట్ చేస్తాను, మీరు మధ్యలో హుక్స్ అవి పెట్టించుకోండి ఇంకా బాగుంటుంది, లేదా బోట్ నెక్ స్టైల్లో కట్ చేసి ఇస్తాను. దానివల్ల కూడా వాళ్ళకి ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అండ్ లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ప్లస్ మనకు కూడా ఒక ఇన్కమ్ అనేది ఖచ్చితంగా వస్తుంది కదండి, ఎందుకంటే అలా చేసిస్తాం కాబట్టి వాళ్ళకి ఫిట్టింగ్ చాలా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నానంటే చెస్ట్ వచ్చేసి పాప ట్వంటీ వన్, సో కొంచెం లూజింగ్తోనైతే తీసేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కింద కూడా ట్వంటీ వన్ ఉంది, ఎందుకంటే పిల్లలకి కొంచెం లైట్గా పొట్ట అనేది ఉంటుంది కదా. సో ఈ విధంగా కింద కూడా ఎంత వస్తుందో అంత చూసి అయితే పెట్టేస్తున్నాను. ఇలా మార్క్ వేసిన తర్వాత మళ్ళీ దీనికి మధ్యలో ఒక చిన్న మార్క్ తీసుకోవాలన్నమాట, ఎందుకంటే పిల్లలు కూడా చిన్న లైట్ షేప్ ఇస్తే బాగుంటుంది కదా. సో పైన కూడా చెస్ట్ ట్వంటీ వన్, నడుము కూడా ట్వంటీ వన్ ఉందండి. దానికి ఒక లూజింగ్ ఒక త్రీ ఇంచెస్ యాడ్ చేసుకుంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది వచ్చింది. అందులో సగానం కరెక్ట్గా పన్నెండు కదా, ఆ పన్నెండు ఇంచులో నేను మధ్యలో నుంచి కరెక్ట్గా చూసి అయితే మార్క్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ మొత్తం వేసేసుకుంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇక్కడ నేను ఎలా మార్కింగ్ చేస్తున్నాను అంటే చెస్ట్ దగ్గర నడుము దగ్గర వేసుకున్న మార్కింగ్ కరెక్ట్గా స్ట్రైట్గా ఒక లైన్ అయితే కలిపేశాను. తర్వాత ఇక్కడ మనకు కరెక్ట్గా మిడిల్ ఒక పాయింట్ అయితే కావాలి. సో దానికోసం ఈ విధంగా మనం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగే రెండు వైపులా చేసి ఒక మార్క్ అయితే వేస్తున్నాను. ఇక్కడ కరెక్ట్గా ఏం చేయొచ్చు అంటే లోపల వైపున ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది ఇవ్వచ్చు అనమాట. దీనివల్ల పిల్లలు కూడా ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. సో చాలా సింపుల్ చిట్కా కానీ చాలా నీట్గా అయిపోతుంది. ఈవెన్ డ్రెస్సెస్కి కుట్టినా సరే మీరు ఈ విధంగా షేప్ ఇస్తేనే ఆ రెడీమేడ్ టాప్స్ అయినా కూడా వాటి అందం అనేది బాగా కనిపిస్తుందండి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను సీదా వైపుకి అయితే తిప్పేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో నిజానికైతే బ్లౌజ్కి ఫుల్ పర్ల్స్తో వచ్చిందండి. సో ఇలా కుట్టాలి అంటే మనకు చాలా కష్టం కదా. అయితే మనకి ఇప్పుడు మార్కింగ్ ఎక్కడైతే వేసుకున్నామో అది అర్థమైపోతుంది కదా. ఆ ప్లేస్లో మాత్రమే ఇక్కడ ఎక్స్ట్రా కుందన్స్ అవి ఏమైతే ఉన్నాయో అవన్నీ తీసేయాలన్నమాట. లేదంటే ఇలా ఉండడం వల్ల మనం అలాగే కుట్టాము అంటే మెయిన్ సూదులు విరిగిపోతాయి. ఆ సూదులు విరిగిపోతే మళ్ళీ సూది కొనుక్కొని పెట్టుకోవచ్చు, కానీ కొన్నిసార్లు కింద షటిల్ అనేది తిరిగిపోతుందండి. దానివల్ల మెషినే కుట్టు రాకుండా ప్రాబ్లం ఇస్తుందన్నమాట. అప్పుడు ఆ రిపేర్ కోసమే మనం ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు పెట్టుకోవాల్సి వస్తుంది. అది కాక మా దగ్గర అయితే రిపేర్ చేసే వాళ్ళు కూడా లేరండి, కొంచెం దూరం తీసుకెళ్ళి ఇవ్వాల్సి వస్తుంది. ఇచ్చినా కూడా వాళ్ళు వెంటనే ఇవ్వట్లేదు. సో చాలా పెద్ద ప్రాబ్లం అనమాట. ఇలా చిన్న పని కోసం అలాంటి ప్రాబ్లమ్స్ అయితే పెట్టుకోవద్దు కదా. సో అందుకని వర్క్ ఎక్కడైతే ఉంటుందో ఖచ్చితంగా అవన్నీ కొంచెం ఓపికగానే తీసేసుకుంటాను.
ఇప్పుడు ఫస్ట్ అయితే మీకు ఇదే కుట్టడం కూడా చూపిస్తాను చూడండి. మనం ఇందాక మార్క్ వేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా కుట్టేయచ్చు. సో ఇలాగే రెడీమేడ్ టాప్స్ పెద్దవాళ్ళే ఉంటాయి కదా, వాళ్ళే కూడా కుట్టేటప్పుడు ఈ విధంగా మనం చెస్ట్ సైజు నడుం సైజు తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ సైజ్ అందాజ ప్రకారం కూడా వేయచ్చు, లేదంటే మెజర్మెంట్ తీసుకొని కూడా వేసేయచ్చు అండి. ఇలా మనం ఒకసారి కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కుట్టాము అని అంటే మాత్రం షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మార్కింగ్ మీరు కింద అంటే సపరేట్గా కూర్చొనైనా మార్క్ చేయొచ్చు, లేదంటే మెషిన్ మీదే పెట్టి ఎలా మార్క్ చేయాలో కూడా చెప్తానండి నేను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ ఇక్కడ మిడిల్లో ఒక కట్ ఇచ్చాను చూసారా, ఆ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ రెడీమేడ్ టాప్స్కైనా సరే, లేదా డ్రెస్సెస్ కుట్టించుకున్న వాళ్ళకైనా సరే, ఈ విధంగా నడుము దగ్గర కనుక చిన్న కట్టిస్తే అసలు అది దానివల్ల షేప్ అనేది చాలా బాగుంటుందండి. చాలామంది బిగినర్స్కి ఇది ఒక చిన్న లాజిక్ తెలియదు అనమాట. సో ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఒకసారి మనం కుట్టేసిన తర్వాత నడుము దగ్గర కరెక్ట్ ఎక్కడ వస్తుందో అక్కడ ఒక చిన్న కచ్చకా ఇలా ఇచ్చేస్తే అక్కడ షేప్ అనేది ఇంకా బాగా తిరుగుతుంది అనమాట. అంటే మనం కుట్టేది కరెక్ట్గా షేప్ ఇస్తున్నాం, కానీ అది మనం కటింగ్ అయితే చేయకపోతే మాత్రం ఆ క్లాత్ అక్కడ వంగకుండా ఇట్లా స్టిఫ్గా నిలబడుతుందండి, కాబట్టి షేప్ కనబడదు అనమాట. సో ఇక్కడ చిన్నపిల్లలకి ఇంకో జాగ్రత్త ఏం తీసుకోవాలి అంటే షోల్డర్ దగ్గర ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. అంటే ఒక హాఫ్ ఇంచు ఇంకా టైట్గా ఇట్లా పట్టుకొని కుట్టేయాలన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలకి షోల్డర్స్ తొందరగా జారిపోతూ ఉంటాయి కదా. సో ఈ విధంగా కరెక్ట్ ఫిట్టింగ్ వేసామనుకోండి వాళ్ళకి ఇంకా బాగుంటుంది. అట్లా అని చెప్పి మరీ టైట్ కాదులేండి, కొంచెం లూజింగే ఇస్తాం కదా. సో ఎప్పుడైనా సరే బ్లౌజులు కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటేనే వాటి అందం అనేది చాలా బాగుంటుందండి. మీ చూడు ఈవెన్ డ్రెస్సెస్ అయినా సరే మరీ లూజ్ ఉంటే వాటి లుక్ అనేది అంత కనబడదు. అదే కనుక ఒక షేప్ ఇచ్చి కుట్టాము అని అంటే మాత్రము ఒక నార్మల్ డ్రెస్ అయినా సరే చాలా బాగా కనిపిస్తుందండి. మీరు గమనించే ఉంటారు. ఖచ్చితంగా ఈ షేప్స్ ఇవ్వడం అనేది నేర్చుకోవాలి. ఆల్ట్రేషన్ చేసినా కూడా ఆ టాప్ అనేది వాళ్ళ కోసమే కుట్టామేమో అన్నంత ఫిట్టింగ్ అయితే బాగుండాలన్నమాట. సో ఈ విధంగా ఫార్ములాస్తో కూడా కుట్టొచ్చండి. నేను ముందు ముందు వీడియోస్లో మీకు కావాలంటే ఖచ్చితంగా క్లియర్గా చెప్తాను. సో ఈ విధంగా రెండు సైడ్ షోల్డర్స్ కూడా కుట్టేశాను. అలాగే ఇక్కడ డోరీ ఉంది కదండి, వాటికి కూడా రఫ్ కుట్ అనేది మళ్ళీ ఒకసారి వేసాను. ఎందుకంటే రెడీమేడ్లో నార్మల్ సింగిల్ కుట్టే ఇస్తారు. సో అక్కడ కొంచెం గట్టిగా ఉండాలి కాబట్టి ఇంకో కుట్టు అయితే వేసేసాను. సో అంతే అండి, ఇక్కడ బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు స్కర్ట్ ఎలా ఫిట్టింగ్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా సరే స్కర్ట్ కింద వైపున ఒక సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ వైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనకి ఓవర్లాక్ కనిపిస్తుంది కదా చూడండి. ఇక్కడ ఈ విధంగా మనం ఎలా ఫోల్డింగ్ చేయాలంటే ఇప్పుడు మనకి ఎంత ఎక్కువ కావాలి అంటే ఎంత ఎక్కువ ఫోల్డింగ్ చేసుకోవాలి అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి మూడు ఇంచులు పొడవు అయితే ఎక్కువ ఉంది లెహంగా, కాబట్టి ఇక్కడ ఫస్ట్ మూడు ఇంచులు పొడవు అయితే నేను మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం దూరంలో మళ్ళీ అదే మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాలండి. ఇక్కడ మనకు ఓవర్లాక్ కనిపిస్తుంది కదా, సీదా వైపు ఒక కుట్టు అనేది ఉంటుంది కదా, కరెక్ట్గా ఫోల్డ్ చేసినప్పుడు ఆ కుట్టు ఈ కుట్టు కలవాలి. నేను మీకు మళ్ళీ క్లియర్గా కూడా చూపిస్తాను చూడండి. ఆ కుట్టు ఇక్కడ ఓవర్లాక్ వేసిన కుట్టు అనేది కలవాలన్నమాట.
ఇలా మనం చూసుకుంటూ వెళ్తే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ స్కర్ట్కి వచ్చి రెండు వైపులు ఇలా ఉంటాయి కదా, సో రెండు వైపులా సేమ్ ఇలాగే రావాలి. మధ్యలో ఏదైనా లూజింగ్ వచ్చింది అంటే మాత్రము చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతూ కుడితే సరిపోతుందండి. ఇక చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా రఫ్ కుట్టు వేసి స్టార్ట్ చేసుకుంటాను. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం కొంచెం మార్కింగ్ వేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఆల్రెడీ ఈ టిప్ నేను చీర లంగా కుట్టేటప్పుడు అందులో చెప్పానండి. సో చాలా ఈజీగా ఉంటుంది. వాటిలో అయితే మనకి ఆరు చోట్ల కుట్లు ఉంటాయి కాబట్టి కుట్టు కుట్టుకి ఈ విధంగా చెక్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కొంచెం లూజింగ్ లాగా కనిపిస్తుంది కదా, ఆ బట్ట అందులో వచ్చేస్తుంది. మనం కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. అయితే ఇక్కడ ఇది వచ్చేసి ఏంటంటే అంబ్రెల్లా లెహంగా అనమాట, ఫుల్ సర్కిల్ లెహంగా అనమాట. కాబట్టి ఫ్రిల్స్ అనేవి కొంచెం ఎక్కువ వస్తాయి. కానీ అలా అని చెప్పి మనకు సీదా వైపున కూడా అలా కనిపిస్తుంది అంటే లేదండి, జస్ట్ ఉల్టా వైపున ఫ్రిల్ ఉంటుంది, సీదా వైపున అయితే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ కొంచెం వరకు కుట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం దూరంలో మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు ఇక్కడ నార్మల్గా చూస్తే ఏంటి, ఈ విధంగా బట్ట తిరుగుతుంది కాబట్టి అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది కదా అనుకుంటారు. అలా కాదండి, అలా కుడుతూ వెళ్తే ఖచ్చితంగా ఒక్కో దగ్గర ఒడి తిరిగిపోతుంది అనమాట, అంటే మొత్తం వంకరలాగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, నేను కొంచెం దూరంలో మళ్ళీ కరెక్ట్గా పట్టుకున్నాను. ఇక్కడ ఎంత ఎక్స్ట్రా వస్తుందో ఈ విధంగా చేతితో సెట్ చేసుకుంటూ కుట్టాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, కొంచెం ఎక్స్ట్రా కనిపిస్తుంది మీకు, కానీ అదంతా కుట్టేటప్పుడు ఇలా చిన్న ఫ్రిల్ పట్టుకుంటే సెట్ అయిపోతుంది. చూడండి, చూస్తున్నారు కదా, మళ్ళీ ఇక్కడ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను మీకు సీదా వైపున కూడా తిప్పి చూపిస్తున్నాను చూడండి. మన సీదా దగ్గర ఎక్కడ అలా ముడతలాగా అనిపించదు, ఉల్టా వైపున మాత్రం ఫ్రిల్ ఉంటుందన్నమాట. సో ఇంతే అండి, ఇలాగే మనం కరెక్ట్గా చెక్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇందాక చెప్పాను కదా తిరుగుతుంది కదా అని చెప్పి అలా కుడుతూ వెళ్ళిపోతే ఒక దగ్గరకు వచ్చేటప్పటికి మొత్తం ఇట్లా ఒడి తిరిగిపోతుందండి. అప్పుడు మళ్ళీ మీరు కుట్టిందంతా విప్పాల్సి వస్తుంది. సో ఇదంతా నేను బిగినర్స్ కోసమే చెప్తున్నాను కాబట్టి ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా, మళ్ళీ మూడించుల దగ్గర మార్క్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం దూరంలో చేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు కొంచెం దూరంలో నేను పెట్టాను కదా, మళ్ళీ మధ్యలో ఎక్స్ట్రా ఏదైతే ఉందో దానికి ఇంకో చిన్న ఫ్రిల్ ఇచ్చి కుట్టేస్తాను. లేదంటే కొంచెం లాగినా కూడా సెట్ అయిపోతుంది. కాకపోతే ఈ బట్ట వచ్చేసి మొత్తం ఇక్కడంతా పేపర్ స్ట్రిప్ లాగా కనిపిస్తుంది కదా, అదంతా ఉంది కాబట్టి అంత లాగినప్పుడు మాత్రం రావట్లేదు. సో ఇది ఇంకోటి ఏంటంటే ఫుల్ సర్కిల్ లెహంగా అండి, కాబట్టి ఎక్కువ ముడతలు అనేవి వస్తాయి. ఆ ముడతలు అంటే ఉల్టా వైపున మనం ఇచ్చే ఫ్రిల్స్ అనమాట, కానీ సీదా వైపున మాత్రం అలా ఉండదు, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంకో కార్నర్ దగ్గరకు వచ్చేసాం కదా, సేమ్ ఇందాక చెప్పిన విధంగా ఆ సీదా కుట్టుకి ఓవర్లాక్ కుట్టుకి కలవాలన్నమాట. సో ఇక్కడ ఎంత ఎక్స్ట్రా వచ్చిందో దాన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే మొత్తం క్లియర్గా ఉందనుకుంటున్నాను. సో ఇంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్తో నేను వెనకాల వైపు కూడా అలాగే కుట్టేశాను. సో ఇలా స్కర్ట్స్ కుట్టినప్పుడు ఎప్పుడైనా సరే మనకి లోపల లైనింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది కాబట్టి లైనింగ్ కూడా మళ్ళీ ఒక కుట్టయితే వేసుకోవాలండి. ఇది ఓవరాల్గా ఎలా వచ్చిందో నేను మీకు మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చూసారు కదండి ఎంత నీట్గా వచ్చేసింది. ఇలా సింపుల్గా ఆల్ట్రేషన్ కూడా నీట్ ఫినిషింగ్తో చేసేయచ్చు అనమాట. సో ఇక్కడ మొత్తం స్కర్ట్ బ్లౌజ్ రెండు కూడా రెడీ అయిపోయాయి. కాకపోతే ఇక్కడ లైనింగ్ వచ్చేసి మళ్ళీ బయటికి కనిపిస్తుందండి, అందుకని ఇంకొక ఫోల్డింగ్ ఇచ్చైతే ఇది కూడా కుట్టేస్తున్నాను.
సో ఈ విధంగా స్కర్ట్ బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనం కట్ చేసాం కదా, వచ్చి నేను భాగ్యతను కుట్టించేసాను అనమాట. సో ఇక్కడ ఆ పని అయిపోయిన తర్వాత నేను ఇంకొకటి లెహంగాకి హ్యాంగింగ్స్ అయితే కుట్టానండి. అది ఆల్రెడీ డీటెయిల్ వీడియో వచ్చేసి నేను సంతోష్ టైలర్స్ ఛానల్లో అప్లోడ్ చేశాను. అయితే ఇక్కడ సింపుల్గా కూడా చెప్పేస్తాను చూడండి. ఈ విధంగా నారాయణపేట శారీ ఉంటుంది కదా, అందులో మిగిలిన బార్డర్తో ఈ విధంగా హ్యాంగింగ్స్ అయితే చాలా నీట్గా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు బార్డర్స్ కలిపి ఇలా కుడుతున్నాను, ఎందుకంటే మనకు మెయిన్గా బార్డర్ పీసే కావాలి. కానీ ఇక్కడ పైన అంతా గ్రీన్ క్లాత్ వచ్చేసింది, అది పెద్ద బార్డర్ ఏం లేదు, మొత్తం లెహంగా అయితే కుట్టేస్తాను అనమాట. కాబట్టి ఈ విధంగా ఉన్న బార్డర్తో యూస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పది ఇంచుల వరకు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం రెండు బార్డర్స్ కలిపేసి కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఈ క్లాత్ కూడా మనం మళ్ళీ యూస్ చేసుకుంటామండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బార్డర్ ఇంత ఉంది కదా, దీన్ని మనం కరెక్ట్గా ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ అడ్డంలో ఎంత ఉందో చూడండి, ఇక్కడ నాలుగున్నర ఇంచులు ఉంది. అంటే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం సమోసా ఫోల్డింగ్ ఇస్తాం కదా, ఇలా చేసినప్పుడు కరెక్ట్గా ఉండాలన్నమాట. నాలుగు మూలలు కరెక్ట్గా ఉండాలి. అలా ఉంటే పర్వాలేదు. కొంచెం ఎక్కువైంది అనుకోండి, ఇప్పుడే కట్ చేసుకోండి, అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీనికి కరెక్ట్గా మన డోరీ అయితే ఉంటుంది కదా, ఈ డోరీని మిడిల్లో పెట్టుకొని కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ విధంగా స్టార్టింగ్లో రఫ్ అయితే వేసి కుడతాం కదా, అలాగే ఇలా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి ఇలా కుట్టు దించేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. అది వేరే క్లాత్తో కుట్టాలి అంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా, ఇలాగ ఫోర్ సైడ్స్ కుట్టాలి అంటే అది కొంచెం పని ఎక్కువ. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, దీన్ని మనం సీదా వైపుకు తిప్పేసుకోవాలి. దీని లోపల మనకి ఏదైనా వేస్ట్ తొక్కుబట్టలు ఏమున్నా సరే చిన్న చిన్న పీస్లా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇందాక మనం కట్ చేసిన గ్రీన్ క్లాత్ ఉంది కదా, అదే ఇప్పుడు ఇందులో పెట్టేస్తాను. ఎందుకంటే మనకి కొంచెం ఉబ్బినట్టుగా కనిపిస్తుంది. ఇంకా ఎక్కువ కావాలి అంటే అలాగా పీస్ అన్ని కట్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఆ వేస్ట్ క్లాత్ని కూడా ఇందులో పెట్టేస్తాను. దానివల్ల కొంచెం ఆ క్లాత్ హ్యాంగింగ్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా ఎడ్జెస్ని లోపల వైపుకి పెట్టేసి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేయడం వల్ల చూసారు కదా, రెండు హ్యాంగింగ్స్ అనేవి రెడీ అయిపోయాయి. దీన్ని ఇంకొంచెం స్పెషల్గా చేయడానికి ఇక్కడ నేను ఇంకా మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలాగ ఏ షేప్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పైన గ్రీన్ క్లాత్ కనిపిస్తుంది కదా, అది కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు పెట్టేసి పైన రఫ్ కుట్ అయితే వేసుకుంటాను అనమాట, ఎందుకంటే జరగకుండా ఉండడానికి. సో అలా పెట్టిన తర్వాత మళ్ళీ మధ్యలో నుంచి రైట్ సైడ్కి, మధ్యలో నుంచి లెఫ్ట్ సైడ్కి ఒక కుట్టు అనేది వేసేస్తాను. తర్వాత దాని కిందికి లాగినప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తాయి. చాలా simple and neat cloth hangings అనమాట. ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా ఉంటుంది. ఇలాంటి హ్యాంగింగ్స్ అయితే మనం ఈవెన్ బ్లౌజ్కైనా ట్రై చేయొచ్చు, చాలా బాగా కనిపిస్తాయి, కొంచెం స్పెషల్గా కూడా అనిపిస్తాయి. ఇంకా కావాలంటే వీటి కిందికి ఇట్లా లట్కన్స్ అంటే వేలాడే హ్యాంగింగ్స్ లాగా దొరుకుతాయి కదా, అలా గోల్డ్ కలర్లో అయినా పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ మధ్యలో రఫ్ కుట్ అయితే వేసాను కాబట్టి ఇప్పుడు రెండు వైపులా కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. మీకు బాగా నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.